Hi, welcome to SubhanGkworld. Today topic వచ్చేసి విజయనగర సామ్రాజ్యం. విజయనగర సామ్రాజ్యం. ఈ విజయనగర సామ్రాజ్యాన్ని నాలుగు వంశాల వాళ్ళు పాలించారమ్మా. ఆ నాలుగు వంశాలలో మొట్టమొదటి వంశం ఏంటంటే సంగమ వంశం. సంగమ వంశం దక్షిణ భారతదేశంలో అతిపెద్ద హిందూ సామ్రాజ్యం ఏదంటే విజయనగర సామ్రాజ్యం. ఓకే, గుర్తుపెట్టుకోండి అమ్మా. అయితే సంగమ వంశంలో ఈ సంగమ వంశం వచ్చేసి 1336 నుండి 1485, అంటే 149 సంవత్సరాలు పాలించారు వీళ్ళు. 149 సంవత్సరాలు పాలించారు సంగమ వంశస్థులు. అయితే స్థాపకుడు ఎవరంటే విజయనగర సామ్రాజ్య స్థాపకుడు మొదటి హరిహర రాయలు అంటారు. మొదటి హరిహర రాయలు. ఓకే, వెరీ వెరీ ఇంపార్టెంట్, ఎక్కువసార్లు అడుగుతున్నాడు. అయితే ఈయన తర్వాత మొదటి బుక్కరాయలు, అంటే ఈయన తమ్ముడే మొదటి బుక్కరాయలు. ఈయన 20 సంవత్సరాలు, ఈయన 20 సంవత్సరాలు పాలిస్తారు మా. ఓకే, నెక్స్ట్ మూడో రాజు వచ్చేసి రెండవ హరిహర రాయలు. రెండవ హరిహర రాయలు. నెక్స్ట్ నాలుగవ రాజు వచ్చేసి రెండవ బుక్కరాయలు. నాలుగవ రాజు రెండవ బుక్కరాయలు. నెక్స్ట్ ఐదవ రాజు మొదటి దేవరాయలు. మొదటి దేవరాయలు. నెక్స్ట్ ఆరవ రాజు రెండవ దేవరాయలు. వెరీ వెరీ ఇంపార్టెంట్ మా. సో గొప్ప రాజు, సంగమ వంశంలో గొప్ప రాజు ఎవరంటే రెండవ దేవరాయలు. ఓకే, నెక్స్ట్ ఏడవ రాజు మల్లికార్జున రాయలు. ఏడవ రాజు వచ్చేసి మల్లికార్జున రాయలు. నెక్స్ట్ ఎనిమిది రెండవ విరూపాక్ష రాయలు. రెండవ విరూపాక్ష రాయలు. నెక్స్ట్ తొమ్మిది ప్రౌఢ దేవరాయలు అమ్మ. ప్రౌఢ దేవరాయలు. సో ఇది విజయనగర సామ్రాజ్యంలో మొదటి వంశం వచ్చేసి సంగమ వంశం. ఓకే, ప్రతి ఒక్కరు సుభాన్ జీకే వరల్డ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకే, సో లైక్ చేయండి. Okay, thank you, all the best.